ఇక వ్యాపార రంగం విషయానికి వస్తే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మేషరాశి వ్యాపారస్తులకి చాలా అనుకూలంగా ఉంది. మంచి మంచి లాభాలు పొందగలుగుతారు. హోల్సేల్ వ్యాపారం చేసే వాళ్ళకి, రిటైల్ వ్యాపారం చేసే వాళ్ళకి పూర్తిగా అనుకూలమైనటువంటి కాలం అని చెప్పాలి. కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తారు. ఆ కొత్త వ్యాపారాలలో సంచలన విజయాలు నమోదు చేయగలుగుతారు. కాంట్రాక్టుదారులకు చాలా అద్భుతంగా ఉంటుంది. గృహ నిర్మాణాది పనులు చేసే వాళ్ళకు కూడా మేషరాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఐదులో చాలా అద్భుతంగా ఉంటుంది. అంటే కన్స్ట్రక్షన్ రంగంలో ఉన్న వాళ్ళకు కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే వస్త్ర వ్యాపారం మాత్రం సాధారణంగా ఉంటుంది. అద్భుతమైన లాభాలు రాకపోయినా కొంతవరకు లాభాలే వస్తాయి. రియల్ ఎస్టేట్లో ఉన్న వాళ్ళకి మాత్రం మేషరాశి వాళ్ళకి తిరుగుండదు. రెండు వేల ఇరవై ఐదులో రియల్ ఎస్టేట్ చేసే మేషరాశి వాళ్ళకి విశేషమైనటువంటి లాభాలు ఉంటాయి. జాక్పాట్లు ఎక్కువ కొట్టే అవకాశం ఉంటుంది. షేర్ మార్కెట్లో ఉన్న వాళ్ళకు కూడా మంచి లాభాలు కలిగే సూచనలు ఉన్నాయి. అలాగే సరుకులు నిల్వ చేసి అమ్మేటటువంటి